మొన్నటి దాకా ఎమ్మెల్యే ఓట్లు అవి ఒడిసినాక ఇప్పుడు ఎంపీ ఓట్లు. ఓట్లు జయంగా పబ్లిక్ ఏమో కానీ లీడర్లకు షైనిండా పని దొరుకుతుంది కదా. అవు ఓట్లు దగ్గర పడుతున్నాయని లీడర్లు పబ్లిక్లో తిరిగే ఈగ్రం చేస్తుర్రు. పబ్లిక్ను తమకెళ్ళి మలుపుకునేటి ఈగ్రం చేస్తుర్రు. కావాలంటే చూడుర్రి ఈ కేంద్ర మంత్రి సారు ఎట్లా తిరుగుతున్నాడో పబ్లిక్లో.
ఇన్నొద్దులు అంటక ముట్టక అక్కడక్కడ తిరిగిన లీడర్లంతా ఇప్పుడు ఓట్లు రాగానే మందిలో తిరిగే పనులల్లా పడుతున్నారు. మందితోని జోలు పెట్టుకుంటా ఎక్కర్లేని ముచ్చట్లు చెప్తున్నారు, ప్రేమలొలక పోస్తున్నారు. ఇంతకు మునుపైన ఎమ్మెల్యే ఓట్లప్పుడు తిరిగి తిరిగి అలసిపోయారు. అటెంక జర నిమ్మలం అయిదాం అనుకుంటుండగానే ఇప్పుడు మళ్ళోపాలు ఎంపీ ఓట్లు వచ్చినాయి. అందుకనే అందరు లీడర్లు ఏమో గాని పువ్వు పార్టీ లీడర్లు కాళ్లకు గిరికలు కట్టుకున్నట్టే తిరుగుతున్నారు. ఇగట్ట కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సారు తెల్లటి కద్దరంగేసుకొని నాంపల్లి నియోజకవర్గంలో తిరిగిండు. పబ్లిక్ ను కలిసిండు, మాటామంతి పెట్టిండు. మల్లెపల్లి డివిజన్లున్న ఆగాపూర్ల పవర్ బోరును సాల్వ్ చేసిండు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సారు. అటెంక ఇగో ఇట్ట అక్కలకు నీళ్ల బిందెలు ఎత్తిండు. వికలాంగులతోని మాట్లాడి వాళ్ళ మంచి చెడ్డలన్నీ అరుచుకున్నాడు. మరి సౌలతులేం మంచిగా లేవు, తంబాల మీద కరెంటు బుగ్గలేం వెలుగుతలేవు అని పబ్లిక్ ఏమన్నా చెప్పిర్రో ఏమో గాని ఇట్ట కరెంట్ అధికారులకు ఫోన్ చేసి మాట్లాడిండు మంత్రి సారు. తక్లీఫ్లేం లేకుండా చేయాలని గట్టిగానే అరుచుకున్నాడు.
ఆన్లైన్లో నవంబర్లో కంప్లీట్ చేశారు స్ట్రీట్ లైట్ల కోసం. ఇవాళ ఇంతవరకు మెటీరియల్ లేదని చేయడం లేదు. ఇప్పుడు కూడా నా దగ్గర డిఎంసీ ఉన్నారు, ఆన్లైన్లో చేశారు. ఒక స్ట్రీట్ లైట్ రిపేర్ చేస్తారు. జనం ఉందే బస్తీలలో జనము ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. సీతారామ డిఎంసీ నా ఎదురుగానే ఉన్నాడు. స్ట్రీట్ లైట్స్ మెటీరియల్ లేదని చేయడం లేదు రిపేరింగ్.
అది విన్నారు కదా, బలాన్ని బలగాన్ని ఎంబటేసుకుని నాంపల్లిలున్న సందు సందు గొందు గొందు అన్ని తిరిగి అరుచుకున్నాడు కిషన్ రెడ్డి సారు. ఇగో ఇట్ట సారొక్కడే కాదు, ఆ పార్టీ ఈ పార్టీ అని తేడా ఏం లేదు, ఆ లీడరు ఈ లీడర్ అని ఏం లేదు. అన్ని పార్టీల లీడర్లు ఇట్టనే పార్లమెంటు ఓట్లు దగ్గర పడుతుంటే పబ్లిక్ లో తిరిగే ఈగ్రం చేస్తున్నారు. మరి చూడాలే, లీడర్లు అయితే తిరుగుతున్నారు కానీ పబ్లిక్ ఎటుకెళ్ళ మొగ్గు చూపెడతారు ఏంది అని ఎడిదిగా.